చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించాడు నటుడు ఫిష్ వెంకట్. విలన్ గ్యాంగ్లో ఉంటూ కామెడీ పండిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు ఫిష్ వెంకట్. ఎన్నో సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను మెప్పించారు ఫిష్ వెంకట్. ఆయన ఎక్కువగా హాస్య ప్రధాన సహాయ పాత్రలు చేసి ఆకట్టుకున్నారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్ సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అనారోగ్యం కారణంగా ఫిష్ వెంకట్ ఇంటికే పరిమితమయ్యాడు. ఫిష్ వెంకట్ ఇప్పుడు దీనస్థితిలో ఉన్నాడు. ఆరోగ్యం సహకరించక ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు ఫిష్ వెంకట్. డయాబెటిక్, బీపీ సమస్యలు తలెత్తడం, కాలు పూర్తిగా ఇన్ఫెక్షన్కు గురి కావడంతో పాటు వెంకట్ రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్ ఫిష్ వెంకట్ను ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో ఆయన తన కష్టాలను పంచుకున్నారు. సోషల్ మీడియా ద్వారా ఆయన దీనస్థితి వెలుగులోకి వచ్చింది. దాంతో ఆయనకు సహాయం చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. ఇప్పటికే ఫిష్ వెంకట్ కాలుకు వైద్యం చేశారు డాక్టర్స్. ఇప్పుడిప్పుడే ఆయన కోలుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఫిష్ వెంకట్ దీనస్థితి తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి ఆయనకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. అపోలో హాస్పిటల్స్లో ఫిష్ వెంకట్కు ఉచితంగా వైద్యం చేయించేలా డాక్టర్స్తో మాట్లాడారట చిరు. ఇప్పటికే అపోలో ఆసుపత్రిలో ఫిష్ వెంకట్కు చికిత్సను డాక్టర్ ప్రారంభించారని తెలుస్తోంది. అంతేకాకుండా చిరంజీవి ఎప్పటికప్పుడు వెంకట్ ఆరోగ్య పరిస్థితిని అపోలో వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారట. చిరంజీవి గతంలోనూ చాలామంది మూవీ ఆర్టిస్టులకు సహాయం చేశారు. అలాగే రీసెంట్గా తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు కోటి రూపాయల సహాయం చేశారు మెగాస్టార్. ఫిష్ వెంకట్ త్వరగా కోలుకొని తిరిగి సినిమాల్లో నటించి మెప్పించాలని కోరుకుందామని పేర్కొన్నారు.